వస్తుంది.
అయ్యో ఆడి బుడ్డాడే ముందుగా నువ్వు చెప్పు.
హాయ్ అండి, మీరంతా బాగున్నారు? మేము కూడా బాగున్నామండి. అయితే మొన్న సరుకులు తీసుకొచ్చారు, కొన్ని తీసుకొచ్చారు ఈయన, కొన్ని కొన్ని లేవని వాషింగ్ మిషన్లోకి కావాల్సిన లిక్విడ్ కొన్ని తేవాల్సి ఉన్నాయండి.
కొన్ని లేవు అంటే ఆ షాపులో లేవు.
అందుకని ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాము.
ఓకే చెప్పరా బుడ్డాడా, చెప్పు.
కుదిరితే డిమార్ట్ కూడా తీసి చూపిస్తాం.
అమ్మో వీడికి కూడా అలవాటు అయిపోయింది, వీడు కూడా చెబుతున్నాడు హాయ్ అని. సరే ఓకే వెళ్దాం పదండి పదండి పదండి, ఆటో వచ్చింది. ఇదేనా ఆటో? ఎక్కండి,
కొంచెం
నీళ్ళు ఉన్నాయి ఇక్కడ ఎక్కండి. వెనక్కి తిప్పని పర్లేదు, ఇలా ఇలా తిప్పుకోవచ్చు, సేమ్ ఇట్లా వెళ్ళిపోండి. లెఫ్ట్ తిప్పుకొని స్ట్రైట్కి వెళ్ళిపోవటం.
లోపల తర్వాత పెడదాం. ఊడిపోయింది.
ఏమో మళ్ళీ నాన్న.
ఇదిగోండి, మేమైతే డిమార్ట్కి వచ్చాం. కొన్ని సరుకులు లేవు, అవి తీసుకుందామని చెప్పి వచ్చాం. ఇక లోనికి వెళ్ళి తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏం తీసుకున్నాం ఏంటి అన్నది చూపిస్తామండి. జ్యూసర్ అన్నారు, జ్యూసర్ చూడు, ఇదిగో ఇక్కడ ఉన్నట్టుంది. లేవా? అదిగో చూడు.
ఎర్రది లేవా? కట్ట
ఉల్లిపాయలు కట్టరు ఎందుకులే మనకి, అవి బాగా కూరలు బాగోదు దాంట్లో. జ్యూసర్ అన్నావు కదా చూడు,
అదొక్కటే ఉంది మరేం లేదు.
తీసి చూపించు, తీసి చూపించు.
మరి ఇదే కంపెనీ
ఎంతంట?
పదమూడు వందలు.
పదమూడు వందలా? ఎంతది చూడు.
పదమూడు వందల
తొంభై ఐదు అంటే పద్నాలుగు వందలు.
ఇది వచ్చి పదహారు వందలు. ఇది దానికి జ్యూస్ ఏమైనా వేయాలన్నా తీసుకుందాం.
అవునా?
మరి మర్చిపోతాం ఎలా?
తీసుకో, బత్తాయి జ్యూస్ అన్నావుగా.
అదే చూస్తున్నా, ఈ లైన్లో మరి కనబడలేదు, తీసుకుంటాను.
నాలుగు వందలా? బాగుందా? తీసుకోండి.
అయితే వెయ్యి రూపాయలు.
బయట వెయ్యి రూపాయలా?
అయ్యి అయ్యా ఆడిస్తున్నా రెండిట్లోనా? ఇది కూడా బాగుంది. నీకేది నచ్చింది?
చిచ్చి అది వద్దు, బాగా కలర్.
ఈ కలర్ చూడు. ఇప్పుడు రమ్మంటే రావేంటమ్మా?
ఏ మాగుమద్దా పిలుస్తుంటే ఎటేటో ఉంటావు. ఏంటి అవి ఐదేనికి?
మరి నాకు కూడా నొప్పే.
కింద
సరే వచ్చమ్మా.
పదండి. ఇవి తీసుకున్నావా? ఆడుకుంటాయి.
ఇంకా ఇంకేమైనా ఉందా?
కప్పులే వద్దా? మంచి మోడల్స్ వచ్చాయి.
సరే ఈసారి తీసుకుందాం. ఇగరా. అరే భలే ఉందిరా నీకు. ఏమన్నా డ్రింక్ ఏమన్నా తాగుతారా?
తాగుతాం.
ఏం డ్రింక్ కావాలి?
ఏదైతే
ఏం కావాలి?
ఏముంటే అది తీసుకురా.
సరే. ఇక్కడ డ్రింక్ కానీ చీజు ఇవి ఉంటాయి, పాప్కార్న్ చీజ్ ఫ్లేవరు, అది తీసుకుందామని వచ్చాను. కొంచెం ఆగండి టైం పట్టుద్ది అన్నారు, అందుకే ఇక్కడ నిలబడ్డాను. ఇక్కడ డ్రింక్ అని ఏమన్నా ఉంటే ఉందనుకుంటే ఇక్కడ ఏం లేదంట, బయటేనంట. డ్రింకు ఎక్కడ లేదు. సరే నేను కొంచెం ఎదరికెళ్ళి తీసుకుని వస్తాను, పాపం వాళ్ళకి దాహం వేస్తుందంట.
ఇదిగోండి డిమార్ట్ వెళ్ళాం కదా, ఈ డిమార్ట్లో మనం ఏం కొన్నాం చూపించడం కుదరదు కదండి, అందుకనే ఇప్పుడు ఏది తీసుకొచ్చి ఏం తీసుకొచ్చాను అని చూపిస్తాను. వెళ్ళేటప్పుడు వర్షం లేదండి, వచ్చేటప్పుడు వర్షం బాగా తడిచిపోయాము, అసలు వర్షం పడింది బాగా. ఇదిగోండి మేము ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను. అయితే అండి ఇది
తీర్చి జ్యూసర్
జ్యూసర్ మా అమ్మాయి తీసుకుంది. పాపకి ఎప్పుడైనా మిక్సీ పట్టి పెట్టే ఉంటాయి కదండి, ఏవో మరి ఏంటి పండ్లు ఎన్ని మిక్సీ పట్టిందంట
బొడ్డోడికి
ఆమెకి అని తీసుకుంటానంది. దీనికి వచ్చి మూడు గిన్నెలు ఇచ్చారు, మూడు
మూడు జార్లు.
మూతలే, మూతలు పెట్టుకోవడం.
ఇది చాలా బాగుంటుందండి. ఇది ఏం కంపెనీ?
అదే పీజియన్, మంచి కంపెనీ.
పీజియన్. ఇదిగోండి తీసుకున్నాము. ఇది ఎంత పడింది?
ఇది ఆరు చూద్దాం, ఆరు వందలు పద్నాలుగు వందలు, సారీ పద్నాలుగు వందలు పడిందండి.
ఆరు వందలు. ఆరు వందలు.
పద్దెనిమిది వందలు ఎంత ఉంటే పద్నాలుగు వందలు అండి, ఆఫర్లో ఉందన్నారు, తీసుకున్నాం.
ఇది ఒకటి తీసుకొచ్చామండి. అంటే క్యారెట్ కానీ బీట్రూట్ అవన్నీ మిక్సీ పట్టి తినిపించిద్దండి ఆమెకి. అందుకోసమని ఇది తీసుకుంది. ఇదిగోండి ఇది ఒకటి. సరే నేను తర్వాత పెట్టేస్తాను.
నెక్స్ట్
ఇదిగోండి హాట్ బాక్స్ తీసుకున్నాము. ఇదిగోండి అన్నం కూర ఇడ్లీ అవి పెట్టుకోవడానికి, మనం ఇడ్లీ కూరలు అన్నం పులిహోర ఏదైనా మనకు నచ్చింది పెట్టుకోవడానికి, వేడి వేడిగా వేడ వేడి ఆరకుండా ఉంటుందని తీసుకున్నానండి.
మామూలుగా అందులో పెట్టుకుంటే బాగుంటుంది, వేడి ఆరకుండా ఉంటుంది. ఏదన్నా దుమ్ము ధూళి పురుగులు గిరుగులు వెళ్ళటానికి కూడా ఉండదు, బాగుంటుంది.
అవును, మూడు వందలు ఏమో పడింది, మూడు వందలు ఏమో పడింది.
అంతే.
ఇదిగోండి రెండు ఇంకోటి తీసుకున్నానండి.
ఇంకోటి
రెండు రెండు తీసుకున్నాను హాట్ బాక్సులు. రెండు దేని
ఒక దాంట్లో కర్రీ, ఒక దాంట్లో రైస్ పెడదామని తీసుకున్నాం.
రైస్ ఏదైనా మనం ఇడ్లీ చేసినా అన్నీ ఆరకుండా ఉంటాయి, పెట్టుకోవచ్చు.
ఇడ్లీలోనే పెట్టుకోవచ్చు.
ఒక వాయి తీసేసి పెట్టేసాం అనుకో, అదే అలాగే చూపిస్తాం.
నీటికి తీసి చూపించు లోన ఎలా ఉందో
ఇదిగోండి ఇది బాగుంది, చక్క లోతుగా పెద్దగా బాగుంది.
దగ్గర.
ఇది ఒకటి, మొత్తం రెండు తీసుకున్నామండి. ఇది కూడా అంతే పడినట్టుంది, మూడు వందలు.
అంతేలే, మూడు వందలే.
ఈ రెండు మూడు వందలు అట్లా పడింది.
బాగున్నాయి.
తర్వాత అండి సోఫా కవర్లు అవి మాసిపోయినట్టు అయిపోయింది పాతవి, అందుకోసం అని ఇవి తీసుకున్నాం.
అవును,
ఒకటి వచ్చి ఐదు వందలు పడింది.
ఐదు వందలు చిల్లర.
ఐదు వందలు.
మొత్తం రెండు కలిపి వెయ్యి, ఒక సోఫాకి వెయ్యి రూపాయలు.
ఇదిగోండి ఇదిగోండి
ప్లెయిన్ సింపుల్గా డిజైనింగ్ బాగుంది, అందుకే తీసుకున్నాం.
అయితే రెండు తీసుకున్నాం. మరి పైన అట్లా కింద కూడా వేయాలి కదా, రెండు వైపులు వేయాలి కదా.
మళ్ళీ పైన వేయాలిగా.
ఇది ఒక్కటి వచ్చి ఇది రెండు వెయ్యి రూపాయలు, రెండు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అయింది ఇది. ఒక్కొక్కటి ఐదు వందలు,
ఇదిగోండి సేమ్ ఇది కూడా అంతే.
ఒకటి పైన ఒకటి కిందకి.
మళ్ళీ మధ్యలో మనకి పిల్లోస్ ఉంటాయి కండి దిండ్లు, వాటి కోసం ఈ కవర్స్ తీసుకున్నా.
ఒక్కోటి ఎంత అది?
ఇది ఒకటి యాభై రూపాయలు ఏమో పడింది,
దగ్గరకు చూపించు డిజైన్, ఇటు చూపించు దగ్గరగా.
అంతే యాభై రూపాయలు పడింది.
అదే అది
ఇదిగోండి
ఒక ఫ్లవర్, ఇది మధ్యలో పెట్టి అటు ఇటు ఒక డిజైన్
ఇదిగో ఇదొకటి, ఇది మధ్యలోకి, ఈ రెండు అటు ఇటు పెడతాయి తీసుకున్నాను.
అని అంటే మధ్యలో ఇది ఉంటుంది, ఇది ఇది మధ్యలో పెడతాం, ఆ రెండు అటు ఇటు పెడతాం.
మధ్యలో ఇది, అవును అట్లా తీసుకున్నాను.
ఎక్కడ ఈ మా బుడ్డమ్మాయి ఉంది కదండి, ఉండట్లా, ఏడుస్తుంది అసలు. మంచి కలర్స్ ఏవి వెతుక్కుందామన్నా దాని గురించి గబగబ తీసేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
బయటికి వెళ్ళిపోదామని ఏడుస్తుంది.
ఉమ్.
ఇదిగోండి, ఇది వచ్చి మ్యాగీ. ఎప్పుడైనా మనం టిఫిన్ కింద చేసుకోవచ్చు సాయంత్రం పూట అని తీసుకున్నాం.
ఎప్పుడన్నా ఉమ్, ఉమ్.
ఈ మా అమ్మాయి తీసుకుంది కారంగా తినేయంటో.
ఏంటిది అది? సరిగ్గా చూపించు.
ఇదిగో
అదేలే స్నాక్స్. ఇటు తిప్పి ఇటు తిప్పాలి. ఉమ్.
స్నాక్స్
స్నాక్స్ కోసం ఊరికే మధ్యలో ఎప్పుడన్నా ఆకలిస్తే తింటారు ఈవినింగ్ టైం.
తీసుకుంది. ఈ రెండు ఆమె తీసుకుంది.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి, వాళ్ళ అమ్మాయికి బాల్ తీసుకుంది. బాల్ అడిగిందంట అక్కడికి వెళ్ళంగానే.
బడ్డోడు దా పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళు ఎంగ చూసి
మేము ఈ సోఫా కవర్లు చూస్తుంటే ఆమె బొమ్మల దగ్గరికి వెళ్ళింది.
ఉమ్,
అక్కడ ఇది అడిగిందంట, ఇది కావాలని అడిగిందంట.
పిల్లలు ఆడుకుంటున్నారు అక్కడ ఇది తీసుకుని.
ఇది ఒకటి తీసుకుంది.
ఉమ్,
మళ్ళీ ఆమెకి పెన్ను పెట్టి చక్క రాస్తుంది పుస్తకం మీద, ఇప్పుడే రాస్తుంది.
ఉమ్, ఉమ్.
అందుకని ఏంటో తీసుకుంది కలర్స్ పెన్సిల్
అదేలే కలర్ పెన్ పిల్లలకి.
పిల్లలు. ఇదిగోండి ఇట్లా ఇవి తీసుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి ఇస్తే బుక్ మీద రాసిద్ది కదా అని, పెన్ను అయితే ఎక్కడ కంట్లో పొడుచుకుంటుందా అని ఇది ఇవి తీసుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈయన జాగ్రత్తగా ఇవ్వాలి, తినేస్తారు. ఏంటంటే మందులు ఏవి పెట్టుకుంటానని ఆమె టానిక్ చేశారు అవి ఉంటాయి కదా,
దగ్గరుండి చేయలేరు. పిల్లలకు సంబంధించిన ఏదైనా ఐటమ్స్
ఏదన్నా పెడతానని ఇది ఒకటి తీసుకుంది.
అదొకటి ట్రే లాగా ఉంది, అది తీసుకుంది. బాగుందిలే. ఎంత అది?
ఏమొచ్చి చింపేసి
దాని మీద ఏం లేదా? సర్లే.
రెండు వందలు ఎంత ఉంది, రెండు వందలు.
అవును, రెండు వందలా? ఉమ్, అదేంటిది?
ఇదిగోండి మా మనవరాలు కళ్ళజోడు, అక్కడ చూసి కళ్ళజోడు పెట్టుకుంది.
ఉమ్, నాకు
మీరు చూస్తారు కదా అక్కడ డిమార్ట్లో కళ్ళజోడు పెట్టుకుంది. ఇదిగోండి, ఇది ఒక బొమ్మ.
ఉమ్, ఏది కీ చదువులే.
ఆ బొమ్మలు బాగానే కొనింది. ఇదిగోండి
ఉమ్, ఉమ్.
ఇట్లా
అలా ఆడుకుంటాయి. ఉమ్, బాగుంది. అరే ఏదో గుడ్డోళ్ళగా ఉంది. అరే అరే పడిపోయాడు ముద్ద.
అలా అమ్మ తీసుకుంది ఇవన్నీ.
ఉమ్,
ఇదిగోండి గన్ను, ఇది కావాలంట.
అబ్బో దగ్గర చూపించు.
ఇదిగోండి ఇది అంటే ఇట్లా ఎప్పుడు దాకా ఇట్లా తను ఆడింది, కొడుకుంది, దీంతో ఆడుకుంది.
అబ్బో. ఉమ్, ఆహా, ఉమ్.
ఈ రెండు. ఇదిగోండి ఇది ఫ్యాన్ లాగా
నొక్కోటానికి.
ఇలా అంటే ఇలాగా, ఇదేం మోతలేదు కానీ ఇలాగా.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ బొమ్మలు.
ఉమ్. ఇది చేట.
చాట మామూలు ఇల్లు తుడుచుకునేటప్పుడు అదేలే అందుకే తీసుకున్నాను.
నాకు తెలుసులే, అందరికి పక్కన పెట్టే.
అంటే స్టీల్ ఉందిలే ఎందుకులేని ఇది తీసుకున్నాను. ఇవన్నీ మామూలు కడ సింగిల్ సింగిల్ అవి కడగటానికి అవి.
అయ్యేంటి చూపించు పర్లా. సింగిల్ కట్టడానికి బ్రష్లా? ఉమ్.
అయితే సబ్బు సోప్, అదే మామూలు సబ్బు పెట్టుకున్నాం బాత్రూమ్ వాటికి.
సబ్బు పెట్టెలు ఎంత ఒక్కోటి అది?
ఇవ్వండి, ఇది ఒక్కొక్కటి పదిహేను రూపాయలు.
చెప్పు. పది రూ పదిహేను రూపాయలు. ఆ, ఉమ్,
ఈ మూడు తీసుకున్నానండి. ఈ క్లిప్పులు మా పాప తీసుకుందాం జడకి, ఒకటి యాభై రూపాయలు అంత పడింది, అరవై రూపాయలు.
ఉమ్. క్లిప్పులు. ఉమ్,
ఇదిగోండి ఈ యొక్క ఈ మొత్తం నాలుగు క్లిప్పులు తీసుకుంది.
ఉమ్. ఉమ్.
పెట్టే పక్కన
ఇది ఆ పాలు చేసారు కడగటానికి ఒక బ్రష్ లాంటిది తీసుకున్నాం.
బ్రషా?
మెత్తగా ఉంది, ఒక బ్రష్ లాంటిది తీసుకున్నాం. అయితేనండి వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ చెప్తాను చెప్తాను ఇదిగోండి, వాషింగ్ మిషన్లోకి లిక్విడ్ తీసుకున్నాము.
ఆ బకెట్ తెచ్చావుగా, తాడేది బకెట్ తాడు. ఫోర్ లీటర్స్ మళ్ళీ వరకు తెచ్చుకోవడం ఎందుకని ఒకేసారి ఫోర్ లీటర్స్ తెచ్చా.
ఎంత తెచ్చారు? కేజీ తీసుకు అదే కిలో లీటర్ తెచ్చావు, కేజీ అన్న లీటర్.
లీటర్ తెచ్చా. లీటర్ లీటర్ తీసుకుని చాలా ఎక్కువ పడిపోద్ది. లీటరే రెండు అరవై అంత పడుతుంది.
అవును, ఎందుకులే
ఎందుకులని అందాకనే ఒక లీటర్ తెచ్చా నిన్న సరుకుల్లో.
ఇది ఒకటి తీసుకున్నామండి.
పెద్ద తెచ్చాను, ఎలా సరిపోద్ది మాకు.
అయితే మాకు చిన్న బకెట్ తీసుకున్నాం, మరీ చిన్నది అయిపోయింది. మాకేంటంటే అండి, పైనుంచి ఏదన్నా కింద పాల ప్యాకెట్లు ఏమైనా లాగాలనుకోండి,
మాది సెకండ్ ఫ్లోర్ అండి. ప్రతిసారి అంటే దిగలేం కదా,
దిగలేక ఇది దానికి ఇట్లా ఇగో ఈ తాడు తీసుకుని ఇది కట్టుకున్నాం. మరీ ఉంటే చిన్న బకెట్లు ఉన్నాయి, లేకపోతే పెద్దవి ఉన్నాయి. ఇది కొంచెం మాదిరిగా ఉందని ఇది తీసుకున్నాం. అయినా మనం ఏదైనా పెద్ద వస్తువులు పెట్టినా
ఉండాలిలే కొంచెం రెండు మూడు ఐటమ్స్ వేసినప్పుడు చాలపోతే ఇబ్బంది.
ఏమన్నా వేస్తావు కదా అప్పుడప్పుడు పాల డబ్బాలు డైపర్లు వేసినప్పుడు ఇది సరిపోతుందని ఇది తీసుకున్నాం. ఇది తాడండి. ఈ రెండు ఇవన్నీ మేము తీసుకొచ్చినవి ఈ మాటలో. ఇంకా వీటితో పాటు ఇప్పుడు మా మనవరాలకు కూడా ఏదో ఒకటి కొంటనే ఉండాలి, ఆడుకునే వస్తువులు,
హాట్ బాక్సులు, ఏరియల్ ఫ్రంట్ లోడ్ది, జ్యూసర్లు, పోతే ఈ వాష్ క్లీన్ చేసేది బకెట్ ఇవి తీసుకున్నాం.
హాట్ బాక్సులు, మిక్స్, బకెట్.
చూస్తా కొంచెం ఉన్నాయి కానీ ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు ఎంత అయినాయి. ఒక రెండు వేలతో వచ్చేద్దాం అనుకున్నాం, కానీ ఆరు వేల మూడు వందలకి వెళ్ళిపోయింది అది. అంతే.
కాదులేండి, మరి మేము వెళ్ళింది దీని పని మీద వెళ్ళాము. ఇదే ఇదే ఉంది కదా పద్నాలుగు వందలు.
నేను అదే అనుకోవాలా, ఈ బత్తాకాయ జ్యూస్ తీసుకుంటాకి
ఈయన జ్యూస్ తీసుకుంటాను చూసారా, మీ అది అనుకుంటున్నాడంట. మేము
ఇందులో మనం పెద్దోళ్ళు వేసుకొని తాగకూడదు ఇవి.
మనకే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు, అన్నీ మనం జ్యూస్ ఏమన్నా వేసుకోవచ్చు, క్యారెట్ ముక్కలు మనం బీట్రూట్ కలిపి వేసుకోవచ్చు, ఏదైనా దేనికైనా ఉపయోగపడింది ఇది. కర్బూజా ముక్కలు జ్యూస్ దానికైనా ఉపయోగపడింది.
జ్యూస్ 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 మిక్సీ ఉందిగా, మిక్సీ పనికిరాదా?
జ్యూస్ ఇదిగో దీంట్లో పద్నాలుగు మిక్సీ కన్నా బాగా పనిచేసింది, బాగుంటుంది ఇది. ఇది ఒకటి తీసుకున్నాం అన్నమాట.
మూడు గిన్నెల.
ఇదేంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మూత ఇచ్చారన్నమాట, మూత పెట్టుకొని తాగే తాగటానికి బాగానే ఉంది. ఎన్నింటికి ఇచ్చాడు? మూడింటికి మూత. అది ఇది ఇది అవసరం కదా, మళ్ళీ హాట్ బాక్స్ ఎక్కడి నుంచి తీసుకుందాం అనుకుంటున్నాం కదా.
సరే ఓకే. అబ్బో చా అసలు ఎప్పుడు కూడా మర్చిపోతున్నాం. ఈసారి తీసిన ఇంకా రెండు తీసుకోవాలి.
ఇంకా రెండు తీసుకో, ఒక రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఇంకో రెండు తీసుకుంటే
హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఇప్పుడు చపాతీలు చేసాను అనుకో, అందులో పెట్టుకుంటే చాలాసేపు వేడిగా ఉంటాయి. ఇడ్లీలు చేసుకున్నా లేకపోతే అన్నం పెట్టుకున్నా బాగుంటుంది.
అవును అవును.
దుమ్ము అవును బాగుంటుంది.
ఆరిపోవు తొందరగా, చక్కగా వేడిగా ఉంటాయి, వేడిగా ఉంటాయి, నీట్గా కూడా ఉంటాయి తింటాకి.
అవును. ఇదా వీడియో ఈరోజు.
ఇదండి వీడియో. మా వీడియో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నాయి వీడియోలని.
కామెంట్ కామెంట్ తెలియజేయండి.
కొత్త వాళ్ళు అయితే, ఇప్పుడే చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా లైకులు కొట్టండి ఫ్రెండ్స్. మాకు లైకులు కొడితే ఏంటంటే మా కష్టానికి ప్రతిఫలం తగ్గిందని చెప్పి మీకు ఎంతో సంతోషపడతాం. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. మా వీడియోలను చూసి మాకు కామెంట్లు చేస్తున్నారు, లైకులు కొడుతున్నారు. అందుకు మేము మీకు చాలా వరకు thanks అండి. చాలా చాలా thanks అండి. బాయ్.
బాయ్ అండి.